ఇక రైతులు రోజు రోడ్డెక్కాల్సిందేనా? అన్నదాతల అగచాట్ల మధ్య అందాల పోటీల కొట్టుకుపోయిన ధాన్యానికి పరిహారం ఇవ్వాలి, ధాన్యం కొనుగోలులో కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం, మాజీ మంత్రి nirajan reddy మండిపాటు అని చెప్పేసి. వాళ్ళకి ఎందుకు సారు రైతుల బాధలు ఎందుకు, అన్నదాతల ఆవేదన ఎందుకు, నేతన్నల ఆవేదన ఎందుకు, ఇటు పోతే ఆటో డ్రైవర్ల ఆవేదన ఎందుకు, మహిళల ఆవేదన ఎందుకు, పింఛన్ రాని వృద్ధుల ఆవేదన ఎందుకు, బాధలు ఎందుకు? రైతు కుటుంబాలు జీవిస్తా ఉన్నాయి, రైతులు మరణిస్తా ఉన్నారు, రైతులు బలిమికి జీవి తీసుకుంటా ఉన్నారు, వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడతాయి అన్న బాధ వాళ్ళెందుకు, వాళ్ళకెందుకు సారు? వాళ్ళ కుటుంబం మంచిగున్నది, నెలకి 20,000 కోట్ల రూపాయల ఆమ్దాని వస్తున్నది, వాళ్ళ అన్నదమ్ముల కుటుంబం మంచిగున్నది, కాంగ్రెస్ పార్టీ నాయకుల కుటుంబాలు మంచిగున్నాయి. ఏమన్నంటే వాళ్ళు ఆమ్దాని కోసమే తిరుగుతా ఉన్నారు, వాళ్ళు కమిషన్ల కోసమే తిరుగుతా ఉన్నారు, వాళ్ళు టెండర్ల కోసమే తిరుగుతా ఉన్నారు, హైదరాబాద్ను అతుక్కొని పెట్టుకొని ఉంటా ఉన్నారు, వాళ్ళు ఊర్లలో తిరుగుతలేరు, నియోజకవర్గాలలో తిరుగుతలేరు, రైతుల బాధలు పట్టించుకుంటలేరు, ప్రజల బాధలు పట్టించుకుంటలేరు. 6 గ్యారంటీలు ఇచ్చిన ఇలా 6 గ్యారంటీల గురించి ప్రజలు అడుగుతారని వాళ్ళకు బాధ లేదు, అదెందుకు సారు అని చెప్పేసి ఇప్పుడు revanth reddy ఎమ్మెల్యేలను దూషించబట్టి, revanth reddy అధికారులను దూషించబట్టి, revanth reddy ప్రభుత్వ యంత్రాంగాన్ని మొత్తం చిన్నసూపు చూడబట్టి, revanth reddy Telangana ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టబట్టి, ఇలా revanth reddyకి ఆ ధ్యాస తప్ప ఇంకే ధ్యాస ఉన్నది? ఇలా రైతుల ధ్యాస తంతలేవనాడు గిచ్చితలేస్తాడా సారు? ఇలా రోడ్ల మీదకి వచ్చి రైతన్నలు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు, వడ్లు కొనుర్లి సార్లు మా పంటలకు నిప్పు పెట్టుకుంటాము లేకపోతే అని చెప్పేసి నెత్తి నోరు కొట్టుకుంటా ఉన్నారు, తలకాయ కొట్టుకుంటా ఉన్నారు. వాళ్ళు వాళ్ళ బాధలు అయిన లేవనోళ్ళే ఇలా మీరు ఇట్లా మాటలు చెప్తే తింటారని మీరు ఎట్లా అనుకుంటున్నారు సారు? దున్నపోతు మీద వాన పడ్డట్టే రైతులు నిరంతరం రోడ్లు ఎక్కుతా ఉన్నారు, ఎక్కడో ఒక జాగాలో ధర్నాలు చేస్తా ఉన్నారు, రాస్తారోకాలు చేస్తా ఉన్నారు, వడ్లు కొనుండ్రు అంటారు, వడ్లు నీళ్ళల్లో కొట్టుకుపోయినాయి అంటారు. దానికి తోడు ఈ ప్రభుత్వ నిర్లక్ష్యానికి తగ్గట్టు రైతన్నకు శాపంగా అకాల వర్షాలు తోడైనాయి, అకాల వర్షాలు తోడైనాయి ఈ రైతన్నలకు శాపంగా.